హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో BODMAS rule గురించి నేర్చుకుందాం. BODMAS rule, VBODMAS rule. దీన్ని వి బాడ్మాస్ రూల్ని ఉపయోగించి మనం సమీకరణాలను ఎట్లా సూక్ష్మీకరించాలి, సింప్లిఫై ఎట్లా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. మనం ఫస్ట్గా ఇది ఫుల్ ఫామ్ అనేది రాసుకుందాం. వి బాడ్మాస్ అని అంటే ఫుల్ ఫామ్ ఏంటిదో ఇక్కడ ఒకసారి రాసుకుందాం. వి అంటే వెనిక్యులం, తర్వాత బి, బి మీన్స్ బ్రాకెట్. ఇక్కడ బ్రాకెట్లో కూడా మళ్ళీ మనకి 3 టైప్స్ బ్రాకెట్స్ ఉంటాయి. ఫస్ట్ మనం సింప్లిఫై చేయాల్సింది స్మాల్ బ్రాకెట్, స్మాల్ బ్రాకెట్, తర్వాత curly bracket, curly bracket. Next third one వచ్చేసి స్క్వేర్ బ్రాకెట్, స్క్వేర్ బ్రాకెట్. ఈ రూల్ ప్రకారం మనం నెక్స్ట్ చేయాలి. ఓ మీన్స్ ఆఫ్, ఆఫ్ అంటే మల్టిప్లికేషన్, మల్టిప్లికేషన్. నెక్స్ట్ డి, డి అంటే డివిజన్. నెక్స్ట్ ఎం, ఎం అంటే మల్టిప్లికేషన్. నెక్స్ట్ ఏ, ఏ అంటే అడిషన్. నెక్స్ట్ లాస్ట్ వన్ వచ్చేసి ఎస్, ఎస్ అంటే సబ్ట్రాక్షన్. ఇది VBODMAS rule. మనకి దీని ప్రకారం ప్రాబ్లమ్స్ ఎట్లా సింప్లిఫై చేయాలో చూద్దాం. ఫస్ట్ వి అంటే వెనికులం, వి అంటే బ్రాకెట్. బ్రాకెట్లలో ఫస్ట్ స్మాల్ బ్రాకెట్ని సింప్లిఫై చేయాలి, తర్వాత కర్లీ బ్రాకెట్, తర్వాత స్క్వేర్ బ్రాకెట్, తర్వాత ఆఫ్, ఆఫ్ అని ఇస్తాడు కొన్ని ప్రాబ్లమ్స్లో. ఆఫ్ అని మీన్స్ మల్టిప్లికేషన్. డివిజన్, ఎం అంటే మల్టిప్లికేషన్, ఏ అంటే అడిషన్, ఎస్ అంటే సబ్ట్రాక్షన్. ఈ విధంగా దీంట్లో మనకి ప్రాబ్లమ్స్ ఇస్తాడు. ఎగ్జాంపుల్ ఒకటి చూద్దాం. ఎగ్జాంపుల్ ఇక్కడ ఒకటి ఎగ్జాంపుల్ చూద్దాము. మనకి ఏమని ఇచ్చిందంటే ఇక్కడ 9 plus curly bracket 6 plus plus 6 plus 7 of 3 minus 9 plus 2 minus 6 divided by 2. ఇక్కడ స్మాల్ బ్రాకెట్, ఇది కర్లీ బ్రాకెట్. ఇక్కడ మనకు VBODMAS Rule ప్రకారం ఇక్కడ ఫస్ట్ వెనికులం ఉందా చూసుకోవాలి. వెనికులం అనేది దీంట్లో లేదు కాబట్టి నెక్స్ట్ బ్రాకెట్కి వెళ్ళాలి. బ్రాకెట్లో ఫస్ట్ ఏ బ్రాకెట్కి వెళ్ళాలి? స్మాల్ బ్రాకెట్కి వెళ్ళాలి. చూడండి ఇక్కడ స్మాల్ బ్రాకెట్, మళ్ళీ ఈ స్మాల్ బ్రాకెట్లో కూడా ఫస్ట్ డివిజన్ దీని ప్రకారం చేసుకోవాలి. Division, multiplication, addition, subtraction. ఇక్కడ చూడండి ఫస్ట్ డివిజన్ ఉందా? ఉంది కాబట్టి ఇక్కడ డివిజన్ చేసుకోవాలి. Solution 9 plus curly bracket 6 plus 7 of 3 minus 9 plus 2 minus 6 divided by 2. 6 divided by 2 అంటే 2 టేబుల్లో 6 అనేది ఎన్నిసార్లు పోతుంది? 3 టైమ్స్ పోతుంది. ఇక్కడ ఏమొస్తుంది? 3 వస్తుంది. Next bracket close. తర్వాత మళ్ళీ సేమ్ ఇదే బ్రాకెట్లో ఫస్ట్ తర్వాత ఏం చేసుకోవాలి? మల్టిప్లికేషన్ ఉందా? లేదు కాబట్టి అడిషన్. నెక్స్ట్ ఏముంది? అడిషన్ ఉంది కాబట్టి అడిషన్ చేసుకోవాలి. మిగిలినంత యాజ్ it ఈస్గా రాస్తున్నా చూడండి. 9 plus 6 plus 7 of 3 minus 9 plus 2 11 minus ఇక్కడ 3. మళ్ళీ ఇక్కడ ఇంకా స్మాల్ బ్రాకెట్ ఇంకా అయిపోలేదు, స్మాల్ బ్రాకెట్ అట్లనే ఉంది కదా. ఓకే, మళ్ళీ ఇది మిగిలిందంటే యాజ్ it ఈస్గా రాసుకోండి. 9 plus 6 plus 7 of 3 minus 11 minus 3. 11 minus 3 అంటే ఏమొస్తుంది ఇక్కడ? 8. ఇక బ్రాకెట్ అనేది అయిపోతుంది, బ్రాకెట్ తీసేసుకోవచ్చు. Next curly bracket. ఇప్పుడు ఇక్కడ చూడండి మనకి కర్లీ బ్రాకెట్ ఉంది. కర్లీ బ్రాకెట్లో ఫస్ట్ మళ్ళీ ఏం చేసుకోవాలి? VBODMAS Rule ప్రకారం చూసుకోండి, వెనికులం లేదు, బ్రాకెట్ కర్లీ బ్రాకెట్. ఈ ఆఫ్ ఉందా? ఉంది. ఇక్కడ ఆఫ్ ఉంది. 7 of 3. 9 plus 6 plus 7 of అంటే 7 ఇంటూ 3. ఇక్కడ ఆఫ్ అంటే మల్టిప్లికేషన్ అనుకున్నాగా, మళ్ళీ minus 8. 9 plus 6 plus 7 into 3. 7 into 3 అంటే 21 మైనస్ 8. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు మల్టిప్లికేషన్ అయిపోయింది. తర్వాత ఏం చేసుకోవాలి? అడిషన్ చేసుకోవాలి.
9 plus 6 plus 21 ఏమవుతుంది? 27. 27 మైనస్ ఇక్కడ 8, అడిషన్ అయిపోయింది. నెక్స్ట్ లాస్ట్కు సబ్ట్రాక్షన్. 9 ప్లస్ ఇక్కడ ఎంత? 27 మైనస్ 8. 27 మైనస్ 8 అని అంటే 19 వస్తుంది. 9 ప్లస్ 19, లాస్ట్కు ఆన్సర్ వచ్చేసి ఏమొచ్చింది? 9 ప్లస్ 19 అని అంటే 28 అనేది ఆన్సర్. ఇది ఒక ఎగ్జాంపుల్. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. నెక్స్ట్ ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి, 16 minus square bracket 5 minus curly bracket 6 plus 2 small bracket 7 minus 8 minus 5 bar, 8 minus 5 bar, next square bracket curly bracket మొత్తం క్లోజ్. ఇక్కడ చూడండి, మనం VBODMAS Rule ప్రకారం ఫస్ట్ వెనికులం ఉన్నదా? ఉంది. ఇక్కడ ఈ రెండింటికి వెనికులం అనేది ఉంది, వెనికులం ఉంది. చూడండి, ఇప్పుడు ఫస్ట్ వెనుకులం చేసుకోవాలి. 16 minus 5 minus curly bracket 6 plus 2 small bracket 7 minus ఇక్కడ 8 మైనస్ 5, 8 మైనస్ 5 అని అంటే మైనస్ 8ల నుంచి 5 వస్తే 3, bracket close. Next 16 minus square bracket 5 minus curly bracket 6 plus 2, ఇక్కడ స్మాల్ బ్రాకెట్ ఉందిగా, స్మాల్ బ్రాకెట్లో ఏముంది? 7 మైనస్ 3, 7 మైనస్ 3 అని అంటే 4 వస్తుంది, 4 bracket close. 16 minus 5 minus 6 plus 2 into 4, multiplication ఉంది కదా. ఇప్పుడు 2 ఇంటూ 4 ఏమవుతుంది? 8. స్మాల్ బ్రాకెట్ అనేది తొలగిపోతుంది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ కర్లీ బ్రాకెట్, కర్లీ బ్రాకెట్లో ఏముంది? 6 ప్లస్ 8 అనేది ఉంది. 16 minus square bracket 5 minus curly bracket ఏంటిది? 6 ప్లస్ 8 ఏమవుతుంది? 14. కర్లీ బ్రాకెట్ వెళ్ళిపోయింది. Next square bracket 16 minus 5 minus 14. ఇక్కడ పెద్ద నెంబర్కి మైనస్ ఉంది కాబట్టి ఇక్కడ ఆన్సర్లో మైనస్ వస్తుంది. 5 మైనస్ 14 అంటే 9 వస్తుంది.
ఇక్కడ చూడండి, ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది, కాబట్టి ఏమవుతుంది? ఇది ప్లస్ అవుతుంది. 16 ప్లస్ 9 మనకి మైనస్ ఇంటూ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. Plus into minus minus, minus into plus minus, plus into plus అనేది ప్లస్ వస్తుంది. ఇది మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి ఇక్కడ minus into minus plus, 16 minus 9 ఏమవుతుంది? 20. ఇక్కడ నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. 18 minus square bracket 8 divided by 2 curly bracket 8 divided by 4 into 2 curly bracket close. ఈ 4 ఇంటూ 2కి పైన వెనికులం ఉంది. Next square bracket. First మనం ఇక్కడ ఆర్డర్ ప్రకారం వెనికులం చూసుకోవాలి. వెనికులం ఉందా? ఉంది. వెనికులం చేయండి first. 18 minus square bracket 8 divided by 2 curly bracket 8 divided by 4 into 2, 4 into 2, 4 into 2 అంటే 8 వస్తుంది. 8 divided by 8. Next చూడండి, స్మాల్ బ్రాకెట్ ఉందా? లేదు, ఓన్లీ కర్లీ బ్రాకెటే ఉంది. ఇక్కడ ఫస్ట్ కర్లీ బ్రాకెట్లో ఏముంది? 8 డివైడెడ్ బై 8 మాత్రమే ఉంది. కాబట్టి దాన్ని సాల్వ్ చేసుకోండి. 18 minus 8 divided by 2, 8 divided by 8 అంటే ఏమొస్తుంది ఇక్కడ? 1 అనేది వస్తుంది. ఇంకా కర్లీ బ్రాకెట్ అనేది అయిపోలేదు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, 18 minus 8 divided by 2 into 1 ఏమవుతుంది ఇక్కడ? 2 అవుతుంది. Curly bracket close. Next ఇప్పుడు ఓన్లీ స్క్వేర్ బ్రాకెట్. స్క్వేర్ బ్రాకెట్లో ఏముంది? 8 డివైడెడ్ బై 2 అనేది ఉంది. చూడండి, 18 minus 8 divided by 2 అంటే ఇక్కడ ఏమొస్తుంది? 4 వస్తుంది. 4 వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏమైంది? ఇక్కడ మైనస్ ఉంది, ఇక్కడ ప్లస్ ఉంది. మైనస్ ఇంటూ ప్లస్ ఏమవుతుంది? ఇక్కడ మైనస్ ఇంటూ ప్లస్ ఏమవుతుంది? మైనస్ ఇంటూ ప్లస్ మైనస్ అవుతుంది. కాబట్టి ఇక్కడ 18 మైనస్ 4 ఆన్సర్ వచ్చేసి 18లో నుంచి 4 తీసేస్తే ఏమవుతుంది? 14 అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ చూడండి, ఇక్కడ 360 divided by 36 divided by 6 divided by 1 divided by 5. ఇక్కడ అన్ని మనకి ఏముంది? డివైడెడ్ బై ఉంది. ఈ డివైడెడ్ బై అనే వాటిని మనం ఎట్లా సాల్వ్ చేస్తామంటే, వీటిని ఇట్లా చేయడానికి రాదు కాబట్టి వీటిని మల్టిప్లికేషన్లో మార్చుకుంటాం. మల్టిప్లికేషన్లో మార్చుకున్నప్పుడు దీనికి కింద 1 అనేది ఉంటుంది, అన్నిటికీ హారంలో 1 అని ఉంటుంది. అయితే మనం ఇక్కడ మల్టిప్లికేషన్లోకి మార్చుకున్నప్పుడు ఏమవుతుందంటే లవము హారం అవుతుంది, హారం అనేది లవం అవుతుంది. ఇక్కడ చూడండి, 360 దీన్ని మల్టిప్లికేషన్లోకి మార్చుకుంటే ఏమవుతుంది? 1/36 అవుతుంది. నెక్స్ట్ ఇది 1/6 అవుతుంది. ఇంటూ ఇది 1/1 ఇంటూ 1/5. ఎందుకంటే మనం ఇన్ని డివిజన్స్ ఉంటే డివైడెడ్ బైలు చేయలేము, దీన్ని సొల్యూషన్ అనేది సింప్లిఫై చేయలేము. కాబట్టి ఈ విధంగా మార్చుకోవాలి మనం ఇంటిలోకి మార్చుకుంటే ఇక్కడ చూడండి 36 ఉంది, ఇక్కడ 360 ఉంది. 36 10 జా ఏమవుతుంది? 360 అవుతుంది. కాబట్టి 36 1 జా 36 10 జా. నెక్స్ట్ చూడండి ఏ టేబుల్తో డివిజబుల్ అవుతుందో. ఇక్కడ 10 ఉంది, ఇక్కడ 6 ఉంది. 2 టేబుల్తో అవుతుంది. 2 5 జా 2 3 జా. నెక్స్ట్ ఇక్కడ 5 ఉంది, ఇక్కడ 5 ఉంది. ఇవన్నిటిని క్యాన్సిల్ చేయొచ్చు. ఇప్పుడు చూడండి రిమైనింగ్ ఇక్కడ ఏమైంది? అన్ని క్యాన్సిల్ అయిపోయినాయి. ఏముంది చూడండి, ఇక్కడ లవంలో ఓన్లీ 1 అనేది మాత్రమే ఉంది. ఇక్కడ లవంలో ఓన్లీ 1 అనేది మాత్రమే ఉంది. నెక్స్ట్ ఆరంలో చూసుకున్నట్లయితే అన్ని క్యాన్సిల్ అయిపోయి ఏముంది ఇక్కడ? 3 ఉంది. ఓకే, దీని ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? 1/3 అనేది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మనం ఇంకొక ఎగ్జాంపుల్ చూద్దాం. ఇక్కడ చూడండి ఈ ప్రాబ్లం అనేది చూడడానికి సింపుల్గా ఉంది, 1 1 1 అని, కానీ ఇది చూడండి ఎట్లా సాల్వ్ చేయాలనేది. VBODMAS Rule ప్రకారం మనకి ఇక్కడ వెనుకలం అనేది ఉందా? లేదు. ఏముంది? స్మాల్ బ్రాకెట్ ఉంది. బ్రాకెట్లో ఫస్ట్ స్మాల్ బ్రాకెట్ ఉంది. ఈ స్మాల్ బ్రాకెట్లో ఏముంది ఇక్కడ? 1 + 1 divided by 2, 1 + 1 divided by 2 ఉంది. ఫస్ట్ ఏం చేసుకోవాలి? డివిజన్ అనేది చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ చూడండి మిగిలినంత యాజ్ it ఈస్గా రాసుకోండి. 1 divided by 1 plus 1 divided by 1 plus 1 divided by ఇక్కడ 1 plus 1 by 2. 1 by 2 అనేది మనం డివిజన్ అనేది చేయడానికి మనకి పాసిబుల్ అనేది కాదు. కాబట్టి మనం దీన్ని ఏం చేయాలంటే మల్టిప్లికేషన్లోకి మార్చుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? 1 ఇంటూ ఇక్కడ హారంలో మనకి ఇక్కడ 1 అనేది ఉంటుంది. దీన్ని మనం మల్టిప్లికేషన్లోకి మార్చుకుంటే ఏమవుతుంది? హారం లవం అవుతుంది, లవం హారం అవుతుంది. 1 ఇంటూ 1 బై 2 అవుతుంది. నెక్స్ట్ చూడండి 1 divided by 1 plus 1 divided by 1 plus 1 divided by ఇక్కడ 1 into 1 by 2. 1 into 1 by 2 ఏమంటే ఏమవుతుంది? ఒకటితోని మల్టిప్లికేషన్ చేస్తే 1 బై 2 అనేది అవుతుంది.
నెక్స్ట్ ఇక్కడ చూడండి, మళ్ళీ 1 divided by 1 plus 1 divided by 1 plus 1 divided by, ఇక్కడ హారంలో మనకు 2 ఉంది. దీన్ని కసాగు చేస్తే పైన ఏమవుతుంది? 2 ప్లస్ 1 అవుతుంది. 1 divided by 1 plus 1 divided by 1 plus 1 divided by, ఇక్కడ ఏమవుతుంది? 2 ప్లస్ 1 3, 3 బై 2 అనేది వస్తుంది. స్మాల్ బ్రాకెట్ వెళ్ళిపోతుంది, స్క్వేర్ బ్రాకెట్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మళ్ళీ స్క్వేర్ బ్రాకెట్లో 1 డివైడెడ్ బై 3 బై 2 ఉంది. మనం ఇక్కడ దీన్ని డివైడెడ్ బై చేయలేము కాబట్టి మల్టిప్లికేషన్లోకి మార్చుకోవాలి. అప్పుడు ఏమవుతుంది? 1 divided by 1 plus 1 divided by 1 plus 1 into ఏమవుతుంది? ఇది 2 బై 3 అవుతుంది. ఇప్పుడు చూడండి, 1 ఇంటూ 3 బై 2 ఏమవుతుంది? 1 divided by 1 plus 1 divided by 1 into 1, 1 into 2 by 3 ఏమవుతుంది? 2 బై 3 అనేది అవుతుంది. 1 ప్లస్ 2 బై 3. ఇప్పుడు చూడండి, ఇక్కడ 1 ప్లస్ 2 బై 3 అనేది ఉంది. దీన్ని ఏం చేయాలి? మళ్ళీ కసాగు కట్టుకోవాలి. 1 divided by 1 plus 1 divided by square బ్రాకెట్లో ఏమవుతుంది? ఇది కసాగు అయితే హారం 3 అవుతుంది, 3 ప్లస్ 2 అవుతుంది. చూడండి, 1 divided by 1 plus 1 divided by 3 plus 2 ఏమవుతుంది? 5 బై 3 అవుతుంది. ఇక్కడ మళ్ళీ చూడండి, 1 డివైడెడ్ బై 1 ప్లస్, ఇక్కడ 1 డివైడెడ్ బై, ఇక్కడ స్క్వేర్ బ్రాకెట్ అనేది అయిపోయింది, కర్లీ బ్రాకెట్ అయిపోయింది, square bracket. 1 divided by 5 by 3 ఉంది. దీన్ని మళ్ళీ మల్టిప్లికేషన్లోకి మార్చుకోవాలి. 1 ఇంటూ ఏమవుతుంది? లవం హారంలోకి వెళ్ళిపోతుంది, హారం లవంలోకి వస్తుంది, 3 బై 5 అవుతుంది. Square bracket close. 1 divided by 1 plus 1 into 3 by 5 ఏమవుతుంది? 1 ఇంటూ 3 బై 5 3 బై 5 అవుతుంది. మళ్ళీ ఇక్కడ కసాగు కట్టండి. 1 divided by 1 plus 3 by 5. దీనికి చూడండి కసాగు ఏమవుతుంది? 5 అనేది లవంలో హారంలో 5 ఉంది కాబట్టి 5 వస్తుంది. 5 ప్లస్ 3 అనేది రావడం జరుగుతుంది.
ఇప్పుడు ఇక్కడ కర్లీ స్క్వేర్ బ్రాకెట్ కూడా పోతుంది. 1 డివైడెడ్ బై 8 బై 5 అవుతుంది. 8 బై 5 అని అంటే ఇక్కడ మనం మళ్ళీ దీన్ని సింప్లిఫై చేయాలని అంటే ఏం చేసుకోవాలి? డివైడెడ్ బై చేయాలి కదా. 1 ఇంటూ 5 బై 8 అని రాసుకోవాలి. లవం హారంలోకి వెళ్ళిపోతుంది, హారం లవంలోకి వస్తుంది. ఇప్పుడు 1 ఇంటూ 8 5 బై 8 అని అంటే ఏమవుతుంది? మల్టిప్లికేషన్ చేస్తే 5 బై 8 అనేది రావడం అవుతుంది. ఇది ఆన్సర్. 4 plus 13 minus 7 వెనికులం divided by 6 plus 2 into 2 cube అనేది ఉన్నది. ఇక్కడ VBODMAS Rule ప్రకారం ఫస్ట్ ఏం చేయాలి? వెనికులం అనేది చూసుకోవాలి. వెనికులం ఎక్కడుంది? 13 మైనస్ 7. చూడండి, 20 plus 4 plus 13 minus 7 అనేది ఎంత అవుతుంది? 13ల నుంచి 7 లెస్ చేయండి. చేస్తే ఏమవుతుంది? 6 వస్తుంది. ఇక్కడ మనకు పెద్ద నెంబర్కి ప్లస్ ఉంటే ప్లస్ వస్తుంది, మైనస్ ఉంటే మైనస్ వస్తుంది. Next divided by 6 plus 2 into 2 cube. Next వెనికులం తర్వాత చూడండి, స్మాల్ బ్రాకెట్లో ఇంకేముంది? అడిషన్ మాత్రమే ఉంది ఇక్కడ. కాబట్టి మొత్తం యాడ్ చేసేస్తే ఏమొస్తుంది ఇక్కడ? 20 ప్లస్ 4 ప్లస్ 6 ఏమొస్తుంది? 30 అనేది వస్తుంది. 30 divided by 6 plus 2 into 2 cube. ఇక్కడ నెక్స్ట్ ఆర్డర్ ప్రకారం చూడండి, ఆఫ్ ఆర్డర్ అని అంటే దీన్ని 2 క్యూబ్ను మనం చేయాలి. 2 క్యూబ్ అని అంటే ఏమొస్తుంది? 2 ఇంటూ 2 ఇంటూ 2. 2ని 3 టైమ్స్ వేసుకుంటే ఏమొస్తుంది? 2 2 జా 4, 4 2 జా 8 వస్తుంది. 30 divided by 6 plus 2 into 2 cube అనేది 8. నెక్స్ట్ ఇక్కడ చూడండి, స్మాల్ బ్రాకెట్ అనేది వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఏముంది? ఆర్డర్ ప్రకారం మనం ఏం చేసుకోవాలి? డివిజన్ అనేది చేసుకోవాలి. డివిజన్ చేసుకుంటే 30 డివైడెడ్ బై 6. 30 టేబుల్ 3, 30 అనేది 6 టేబుల్ ఎన్ని టైమ్స్ పోతుంది? 5 టైమ్స్ పోతుంది. అయితే ఇక్కడ మనకి ఏమొస్తుంది? 5 ప్లస్ 2 ఇంటూ 8. నెక్స్ట్ ఆర్డర్ ప్రకారం మనం ఏం చేసుకోవాలి? మల్టిప్లికేషన్ చేసుకోవాలి. 2 into 8, 5 plus 2 into 8 ఏమవుతుంది? 16 అవుతుంది. 16. ఇక్కడ 5 ప్లస్ 16 ఎంత? 21 అనేది ఆన్సర్. నెక్స్ట్ చూడండి, ఇంకొక Example 30 divided by 3 of 8 plus 6 minus 2. మనకి BODMAS rule ప్రకారం ఫస్ట్ మనం ఏం చేసుకోవాలి? వెనుకలో ఉందా? లేదు. నెక్స్ట్ బ్రాకెట్, బ్రాకెట్లో మళ్ళీ స్మాల్ బ్రాకెట్, స్మాల్ బ్రాకెట్ అనేది ఉంది కదా ఇక్కడ. 30 డివైడెడ్ బై 3 అనేది ఉంది. ఏమవుతుంది? 30 డివైడెడ్ బై 3 అంటే 3 టేబుల్లో 30 అనేది ఎన్ని టైమ్స్ పోతుంది? 10 times. 10 of 8 plus 6 minus 12. ఇక్కడ నెక్స్ట్ ఏముంది? ఇక్కడ ఆఫ్ ఉంది. 10 ఆఫ్ 8 ఆఫ్ చేసుకోవాలి. 10 ఆఫ్ 8 అంటే ఆఫ్ అంటే ఏమనుకున్నాం? Into multiplication. 10 into 8 plus 6 minus 12. ఇక్కడ చూడండి 10 ఇంటూ 8, 10 ఇంటూ 8 ఏమవుతుంది మనకి ఇక్కడ? 80 అవుతుంది. 80 plus 6 minus 12. Next ఏం చేయాలి? అడిషన్ చేయాలి. 80 ప్లస్ 6, 80 ప్లస్ 6 ఏమవుతుంది? 86. 86 మైనస్ 12. ఇక్కడ 86లో నుంచి 12 తీసేస్తే మనకి ఆన్సర్ ఏమొస్తుంది? 6 మైనస్ 2 అంటే 4, 8 మైనస్ 1 అంటే 7, 74. ఇది answer. Thank you for watching. Please share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా లైక్ చేయండి.